ఇలలోననే జన్మమెత్తినప్పటి నుండి పలుగడించి తినయ్య పాతకములు, తెలిసి చేసితి కొన్ని, తెలియజాలక చేసి బాధనొందితినయ్య పద్మనాభ! అనుభవించెడినప్పుడతి ప్రయాసంబంచు ప్రజలు చెప్పగ చాలా భయము కలిగి, ఎగిరిపోవుటకునై ఏ ఉపాయంబైన చేసి చూతమటన్న చేతకాదు. సూర్యశశినేత్ర! నీ చాటుజొచ్చినాడ, కలుషములు త్రుంచి నన్నేలు కష్టమనక, భూషణ వికాస! శ్రీధర్మపుర నివాస! దుష్ట సంహార! నరసింహ! దురిత దూరా!
ఓ పద్మనాభ! ఈ భూమి మీద జన్మమెత్తినప్పటి నుంచి అనేక పాతకములు చేశాను. తెలిసి కొన్ని, తెలియక కొన్ని పాపాలు చేశాను. బాగా బాధ అనుభవించాను. ఓ సర్వసాక్షి! నేనెన్ని పాపములు చేసితినో నీకే తెలియును. కానీ నిన్ను నేను ఆశ్రయించుటచే నా పాపములు దహించి నన్ను కాపాడుము.